పూర్వం రెండెకరాల భూమికి మాత్రమే యజమాని, కానీ ఇప్పుడు వందల కోట్లకు అధిపతి. అంతేకాదు, దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి. ఆయన ఎవరో కాదు, నారా చంద్రబాబు నాయుడు. ఇదంతా మేం చెప్తున్నది కాదు, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ కుండబద్దలు కొట్టింది. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలకు పైగా చంద్రబాబు పోగేశారని ఏడీఆర్ నివేదిక తెలిపింది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పుడు తన ఆస్తి అంతా రెండు ఎకరాలు. రెండు ఎకరాల నుంచి ఇవాళ రెండు లక్షల కోట్ల ఎక్కడి నుంచి వచ్చాయి చంద్రబాబు Naidu గారికి?
I told you
ఇవన్నీ ఇవన్నీ కనిపించవా?
మీకు very clear now.
అదే ఒకటి అడుగుతా ఉన్నా, CBI కోర్టులు నన్ను ఏమైనా దోషిగా ప్రకటించాయా? మరి ఏ రకంగా వీళ్ళంతా నన్ను దోషిగా నలభై మూడు వేల కోట్లు అని చెప్పి అంటున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ ఆరోపణలు మీ దగ్గర ఉన్నాయని అడుగుతా ఉన్నా. కోర్టులో మ్యాటర్ సబ్జుడిస్, కోర్టులో పోరాటం చేస్తా ఉన్నాం.
అంటే
ఇంకొకటి కూడా చెప్పాం, నలభై మూడు వేల కోట్లను మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు, దాంట్లో పావులా భాగం ఇస్తారేమో చెప్పండి, ఎక్కడ కావాలంటే అక్కడ సంతకం పెడతానని చెప్పారు.
ఓకే, ఇప్పుడు.
పేద విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు వైఎస్ జగన్ బాటలేస్తే కూటమి సర్కార్ వారి జీవితాలతో ఆడుకుంటోంది. ఇంగ్లీష్ మీడియం చదువులను దూరం చేస్తోంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చిన విద్యా సంస్కరణలను కూటమి సర్కార్ నిర్వీర్యం చేస్తోంది. వెయ్యి సిబిఎస్ఈ స్కూళ్లను రద్దు చేశారు. సబ్జెక్ట్ టీచర్లను తొలగించేశారు. వచ్చే జూన్ నుంచి అమల్లోకి రావాల్సిన ఐబీ విద్యను కూడా రద్దు చేశారు చంద్రబాబు.
కాలానుగుణంగా చదువుల తీరు తెన్నులు మారిపోతున్నాయి. పోటీ ప్రపంచంలో మెరుగ్గా రాణించేందుకు రాష్ట్రంలో తొంభై ఐదు శాతం మంది తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్యనే బలంగా కోరుకుంటున్నారు. ఆర్థికంగా భారమైనప్పటికీ ప్రైవేటు స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియంలో చదివించేందుకు సిద్ధపడుతున్నారు. పేదింటి తల్లిదండ్రుల ఆరాటం, పిల్లల ప్రతిభను గుర్తించిన మాజీ సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వ విద్యారంగంలో మునుపెన్నడూ లేని విధంగా విద్యా సంస్కరణలు తీసుకువచ్చారు. పేద కుటుంబాల్లో మరో తరం అణగారిపోకుండా చర్యలు తీసుకున్న వైఎస్ జగన్ ప్రభుత్వం పేద విద్యార్థులు ఎక్కువగా చదివే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం బోధనను ప్రవేశపెట్టింది. ఓ మేనమామల అడుగడుగునా వారి చదువులకు అండగా నిలిచారు. విద్యారంగ సంస్కరణల కోసం ఐదేళ్లలో ఏకంగా డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు వెచ్చించారు. కానీ విద్యా సంస్కరణలను నిర్వీర్యం చేసి నీరుగారుస్తున్న కూటమి సర్కార్ ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం బోధనను నీరుగారుస్తూ పేదింటి పిల్లలపై పగ సాధిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్లో అత్యధిక శాతం ఇంగ్లీష్ మీడియంలోనే చదివేందుకు ఆసక్తి చూపుతున్నారు. గత ఏడాది తొమ్మిదవ తరగతి వరకు నిర్వహించిన అన్ని పరీక్షలను ఇంగ్లీష్ మీడియంలోనే పూర్తి చేశారు. మూడు నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థుల్లో తొంభై ఒకటి పాయింట్ మూడు మూడు శాతం మంది పరీక్షలను ఇంగ్లీష్ మీడియంలోనే పూర్తి చేయడం ఒకెత్తైతే, ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియం చదివే విద్యార్థుల్లో దాదాపు రెండు పాయింట్ రెండు సున్నా లక్షల మంది ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలు రాయడం ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది ఉత్తీర్ణత సాధించడం మరో ఎత్తు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఒకటి నుంచి ఆరో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం సిలబస్ ను అందుబాటులోకి తెచ్చారు వైఎస్ జగన్. ఏటా ఒక్కో తరగతి చొప్పున పెంచుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి టెన్త్ ని కూడా ఇంగ్లీష్ మీడియంలోకి మార్చేలా చర్యలు తీసుకున్నారు. ఈ క్రమంలో దేశంలోనే తొలిసారిగా విద్యార్థులకు బైలింగ్వల్ పాఠ్య పుస్తకాలు, ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పిక్టోరియల్ డిక్షనరీ, ఉన్నత తరగతులకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీని అందించి ప్రోత్సహించారు. దీంతో ప్రభుత్వ రంగంలో దేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో విద్యనందించే రాష్ట్రంగా, దక్షిణాదిలో ఇంగ్లీష్ మీడియం అమల్లో టాప్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. నేషనల్ అచీవ్మెంట్ సర్వే రెండు వేల ఇరవై మూడులో ఇంగ్లీష్ మీడియం అమలులో ఆంధ్రప్రదేశ్ దక్షిణాది రాష్ట్రాల్లో టాప్ లో నిలిచింది. ఈ మేరకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం అమలు తీరుపై కేంద్ర ప్రభుత్వం సర్వే నిర్వహించింది. ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న మూడు, ఆరు, తొమ్మిదవ తరగతి విద్యార్థులను పరీక్షించి సర్వే చేపట్టారు. సర్వేలో జాతీయ సగటు ముప్పై ఏడు పాయింట్ సున్నా మూడు శాతంగా ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి శాతంగా నమోదు కావడం గమనార్హం. కేరళ, కర్ణాటక, తమిళనాడు కంటే ఏపీ మెరుగైన స్థానంలో నిలిచింది. మనబడి నాడు నేడు ద్వారా నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలలను అన్ని సదుపాయాలతో సమూలంగా తీర్చిదిద్దే బృహత్తర పథకాన్ని వైఎస్ జగన్ చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదిహేను వేల ఏడు వందల పదమూడు పాఠశాలల్లో మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో కార్పొరేట్కు దీటుగా అన్ని సదుపాయాలను కల్పించారు. రెండో విడతలో ఎనిమిది వేల కోట్లతో ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు పాఠశాలల్లో అభివృద్ధి పనులు చేపట్టారు. పిల్లల చదువులు తల్లిదండ్రులకు భారం కాకూడదనే లక్ష్యంతో నలభై రెండు పాయింట్ ఆరు రెండు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున జగనన్న అమ్మ ఒడి కింద నేరుగా నగదు జమ చేశారు. విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై జనవరి ఒకటిన జగనన్న గోరుముద్ద పథకానికి శ్రీకారం చుట్టారు. రోజుకో రుచికరమైన మెనూతో పదహారు రకాల పదార్థాలు, పోర్టిఫైడ్ సార్టెక్స్ బియ్యంతో ఆహారాన్ని అందజేశారు. గతంలో టీడీపీ హయాంలో మధ్యాహ్న భోజనం కింద ఏటా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేయగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏటా పద్నాలుగు వందల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు పాయింట్ మూడు నాలుగు కోట్లు వెచ్చించింది. వైఎస్ఆర్సీపీ పాలనలో విద్యారంగం ఉరుకులు పెడితే మాజీ సీఎం వైఎస్ జగన్ పై కోపంతో ఆయన తెచ్చిన విద్యా సంస్కరణలను సీఎం చంద్రబాబు ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేస్తున్నారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే టోఫెల్ ను రద్దు చేశారు. అనంతరం విద్యార్థుల్లో ప్రమాణాలు లేవంటూ వెయ్యి సిబిఎస్ఈ స్కూళ్లను రద్దు చేశారు. సబ్జెక్టు టీచర్లను తొలగించారు. వచ్చే జూన్ నుంచి అమల్లోకి రావాల్సిన ఐబీ విద్యను కూడా రద్దు చేశారు. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువులను నీరుగార్చారు. కూటమి సర్కారు తీసుకున్న నిర్ణయాలతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో దాదాపు రెండు లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు స్కూళ్లకు వెళ్లారు. దీన్ని బట్టి చూస్తేనే ప్రభుత్వ పాఠశాలలను చంద్రబాబు సర్కారు ఎంత నిర్లక్ష్యం చేస్తుందో అర్థమవుతోంది.